హైదరాబాద్లోని గాంధీ భవన్ లో టీపీసీసీ పీఏసీ సమావేశం నేడు ముఖ్యమంత్రి, మంత్రులు, కార్యవర్గ సభ్యులు సమక్షంలో నిర్వహించడం జరిగింది. పీసీసీ అడ్వైజరీ కమిటీ సమావేశం పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ప్రారంభమైంది.
హైదరాబాద్లోని గాంధీ భవన్లో టీపీసీసీ పీఏసీ సమావేశం నేడు ముఖ్యమంత్రి, మంత్రులు, కార్యవర్గ సభ్యుల సమక్షంలో నిర్వహించడం జరిగింది. పీసీసీ అడ్వైజరీ కమిటీ సమావేశం పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ప్రారంభమైంది. ఏఐసీసీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికపై, రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపుపై సమావేశం నిర్వహించారు. అన్ని జిల్లాల్లో ఇన్ఛార్జి మంత్రుల సమక్షంలో అభ్యర్థుల ఎన్నిక ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి విశ్వనాథన్, సిడబ్ల్యూసి సభ్యులు దామోదర్ రాజా, నరసింహ, వంశీకృష్ణ, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.